అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి cm Chandra Babu నాయుడు గారి ఆదేశాల మేరకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ రెండు పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసి మనకు రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డులుంటే మరొక రెండు పథకాలను అమలు చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు అనేక విధాలుగా సమూల మార్పులు తీసుకొచ్చి ఏ పథకాన్నైనా కూడా చాలా పక్కాగా చాలా పకడ్బందీగా మన కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేస్తుంది. అలాగే ఇప్పటికే మనకు రేషన్ కార్డులు అంటే కొత్త రేషన్ కార్డులకు కూడా అవకాశం కల్పించి త్వరలోనే కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయడానికి సర్వే కూడా చేపట్టిందనమాట రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మేలు చేస్తూ ముందుకైతే వెళ్తుంది. తాజాగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఈ జూలై నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్లో కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది. మరి జూన్ నెలలోనే మనకు రేషన్ పంపిణీని కొత్త విధానంలోకి తీసుకొచ్చారు. గతంలో మనకు ఏవైతే ఎండియు వాహనాలు అంటే రేషన్ దుకాణ రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ వాహనాలు మన గ్రామంలోకి వచ్చి రేషన్ ఇచ్చేటువంటి వారు. మరి దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంటే రేషన్ వాహనం ఏదో ఒక టైంలో వచ్చి వెళ్ళిపోతుంది, తర్వాత మళ్ళీ కూడా రేషన్ తీసుకోవాలంటే అవకాశం లేకుండా ఉండేది. మరి అటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ రేషన్ వాహనాలను రద్దు చేసేయడం జరిగింది ఈ జూన్ నెల నుంచి. ఈ జూన్ నెల నుంచి రద్దు చేసేసి మనకు కొత్త విధానంలో అంటే గతంలో ఏ విధంగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకునేవారు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు, అదే విధానాన్ని ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రారంభించింది. మరి అదే అదే విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ జూన్ నెలలో అదే విధంగా రేషన్ తెచ్చుకోవడం జరిగింది. మరి జూన్ నెలలో మనకు కొన్ని రకాల సరుకులను పంపిణీ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పినా కానీ మనకు పంపిణీ చేయలేకపోయింది ఈ జూన్ నెలలో. మరి తాజాగా జూలై నెల నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్లో కొన్ని కొత్త రకాల సరుకులను పంపిణీ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి జూలై నెల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం గతంలో అంటే ఈ జూన్ నెలలో ఏ విధంగా రేషన్ పంపిణీ చేశారో అదేవిధంగా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ అనేది ఉంటుందని, మరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలి. ఒకవేళ మీరు కనుక రేషన్ తెచ్చుకోలేకపోతే, ఒక వరుసగా మూడు నెలలు కనుక మీరు రేషన్ తీసుకోకపోతే మీ రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక దీనిపైన కూడా ప్రభుత్వం మనకు కసరత్తులు ప్రారంభించిందంటే చాలామంది కేవలం రేషన్ కూడా తీసుకోకుండా ప్రభుత్వ పథకాల కోసము మిగిలినటువంటి ప్రయోజనాల కోసమే రేషన్ కార్డును కలిగి ఉన్నారని, అలాగే ఇందులో కూడా చాలామంది బోగస్ రేషన్ కార్డుదారులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఇటువంటి వారందరినీ కూడా ఏరివేయడానికి రేషన్ కార్డుల వెరిఫికేషన్ అంటే రేషన్ కార్డుల తనిఖీ అనేది చేపట్టబోతుంది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ అధికారులు కొన్ని చోట్ల తనిఖీలు కూడా చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ విధంగా తనిఖీలు చేస్తూ ఎవరికైతే అర్హత లేకుండా రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఆ రేషన్ కార్డులన్నీ కూడా తీసేసి కేవలం అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఇక్కడ దీంతోనే అంటే ఈ రేషన్ కార్డులు ఉంటేనే కదా మనకి ఇప్పుడు అన్ని పథకాలు వస్తున్నాయి. మరి రేషన్ కార్డు లేకపోతే ఏ పథకము రాదు కాబట్టి అటువంటి వారందరినీ కూడా తొలగించేస్తే ప్రభుత్వం పైన పడేటువంటి భారం తగ్గుతుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కేవలం పేదవాళ్ళకు మాత్రమే ఈ యొక్క పథకాలు కానీ రేషన్ కార్డు కానీ ఉండాలని చెప్పేసి నిబంధన అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇప్పటికే మనకు గతంలో ఉన్నటువంటి ఆరు దశల ధృవీకరణను కొనసాగిస్తూ ఆ దాని ప్రకారం ఇక్కడ కొత్త రేషన్ కార్డుల పంపిణీని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతోంది. మరి ఇందులో భాగంగా ప్రస్తుతానికి జూలై నెల రేషన్ అనేది మరొక వారం రోజుల్లో జూలై నెల రేషన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మరి జూలై నెల రే జూలై నెల రేషన్ పంపిణీని కూడా మనకు ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు ఇస్తారు. మనం నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. తప్పకుండా మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి జూలై నెలలో కూడా మనం రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. మరి ఈ జూలై నెలలో కొన్ని రకాల సరుకులు ఇస్తారని చెప్పాం కదా. ముఖ్యంగా చూసుకుంటే ఈసారి తప్పకుండా కందిపప్పు, చక్కెర, రాగులు, సద్దలు ఇవి ఇవ్వాలని చెప్పి నాలుగు రకాల సరుకులను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే మనము ఈ జూన్ నెల నుంచి రేషన్ బియ్యానికి బదులుగా డబ్బుల పంపిణీని ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే చేతికి ఇవ్వరు, అకౌంట్లోకి వేస్తారు. ఎవరైతే మాకు రేషన్ బియ్యం వద్దంటారో వారికి అకౌంట్లోకి వేస్తారు. మరి జూన్ నెలలో చాలామందికి తెలియకపోవడం, చాలామంది ఉపయోగించుకోలేకపోయారు. ప్రభుత్వం కూడా దీనిపైన అధికారికంగా తర్వాత ఎటువంటి ప్రకటన చేయ చేయలేదు. మరి ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే ఈ రేషన్ వద్దంటే రేషన్ బియ్యం వద్దంటే డబ్బులు ఇచ్చే విధానాన్ని జూన్ నెలలో ప్రారంభించలేదు. మరి జూలై నెల నుంచి కూడా మీకు కిలోకు నలభై ఆరు రూపాయలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం మనకు మీ యొక్క ఖాతాకు బదిలీ చేస్తుంది. ఎవరైతే బియ్యం వద్దంటారో వారికి మనకు ఇరవై కేజీలు ఉంటే ఒక తొమ్మిది వందల అరవై రూపాయల వరకు కూడా మనకు ప్రభుత్వం అయితే జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అవకాశాన్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైనా రేషన్ బియ్యం వద్దంటే కూడా ఈ జూలై నెల నుంచి మీరు ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుని దాని ప్రకారం, అంటే దీనికి సంబంధించి విధి విధానాలు ఇవ్వలేదు. మరి ఎక్కడ రేషన్ బియ్యం వద్దనాలి, మరి ఏ విధంగా అక్కడ అప్డేట్ చేయించుకోవాలి అనే వివరాలు అయితే వెల్లడించలేదు. మరి ఖచ్చితంగా ఈ జూలై నెలలో ఈ విధానాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి తప్పకుండా మీకు ఈ జూలై నెలలో మనకు రేషన్ బియ్యానికి బదులుగా డబ్బులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. మరి సరుకులు ఇస్తారు, అలాగే డబ్బులు కూడా ఇస్తారు. ఇవి గుర్తుపెట్టుకోవాలి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా.
మరి మొట్టమొదటి శుభవార్తగా ఈ బియ్యానికి డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి మీకు రేషన్ వద్దనుకుంటే డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఇదొకటి. అలాగే మనకు ఇప్పటికే చాలామంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులను అయితే మనకు పంపిణీ చేయబోతోంది ఈ జూలై నెలలోనే. మరి ఇప్పటికే మనకు ekyc చేస్తూ ఉన్నారనమాట. ఈ కొత్త రేషన్ కార్డుదారులకు కానీ పాత రేషన్ కార్డుదారులకు కానీ ekyc ఎవరికైతే లేదో ఆ ekyc ప్రక్రియను ప్రస్తుతానికి చేపట్టారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. మరి ekyc పూర్తయిపోయిన తర్వాత ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీని కూడా చేపడుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం చాలా క్లియర్గా మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇది మొట్టమొదటిగా రేషన్ కార్డుదారులకు వచ్చినటువంటి గుడ్ న్యూస్. మరి రెండవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేసింది. మరి తల్లికి వందనం పథకం కింద పదమూడు వేల రూపాయలు ఇప్పటి వరకు కూడా జమ అవుతూనే ఉన్నాయి. మరి నెల ఇరవై ఆరో తారీఖు వరకు కూడా తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదమూడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేస్తుందని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇంకా డబ్బులు పడినటువంటి వారికి ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా డబ్బులు అయితే పడతాయి. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలకు ada bidda Nidhi అనే పథకం ద్వారా ఒక్కొక్క నెల ప్రతి నెల కూడా పదిహేను వేల రూపాయలు పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున వారికి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వబోతోంది. మరి ఈ పథకాన్ని కూడా మనకు ప్రభుత్వం అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇప్పటికే మనకు మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం కోసం. ఎందుకంటే చాలా వయసు తక్కువ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అంటే చాలామంది మనకు ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం వస్తుందన్నమాట. మరి మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మనకిక్కడ ప్రభుత్వం మనకిక్కడ ఈ యొక్క ada bidda Nidhi పథకాన్ని కూడా తీసుకొచ్చి మహిళలకు మరింత మేలు చేయాలి, మహిళలందరికీ మరింత ఆర్థికంగా వారికి చేయూతను అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారంతా కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను రెండు వీడియోస్ అప్లోడ్ చేశాను ada bidda Nidhi పథకానికి సంబంధించి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎంత డబ్బులు ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరని చెప్పేసి. మరి దాని ప్రకారం మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున మీకు విడుదల చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన కసరత్తులను కూడా మన ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించింది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క అన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఈ యొక్క పథకాలను చాలా ఖచ్చితంగా అమలు చేస్తుంది cm Chandra Babu నాయుడు గారు. మరి తల్లికి వందనం పథకాన్ని మనకు ఎప్పుడో చేస్తామని చెప్పిన అందుకంటే ముందుగానే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని విడుదల చేశారు. మరి అదేవిధంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి కావాల్సిన ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి రేషన్ పంపిణీలో బియ్యంతో పాటుగా బియ్యంతో బియ్యం వద్దనుకుంటే డబ్బులతో పాటుగా ఈ ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని కూడా అమలు చేస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క పథకాలకు రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి రేషన్ కార్డులు ఉన్నవారికి సంబంధించి వచ్చిన రెండు అప్డేట్స్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.